Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. మనకైతే హైదరాబాద్ నుంచి అయితే bajaj platina బండి అయితే వచ్చిందనమాట. ఈ బండి ప్రాబ్లం ఏముండే అంటే బోర్ అయితే పోయింది, బోర్ అయితే చేసినుంటే మెయిన్గా బండి అయితే మొత్తం అయితే ఓవరాల్గా బండి అయితే కంప్లీట్ చేసేసిన. ఆ వీడియోలు అయితే నేనైతే ఇంతకుముందుకైతే అప్లోడ్ చేసిన, ఒకవేళ చూడకపోతే చూడండి కంప్లీట్గా, అవి చూస్తే మీకు అర్థమైపోతుంది బండి ప్రాబ్లం ఏముండే ఏం కథ అనేది అయితే. ఇప్పుడు ఈ బండికి ఏంది అని అంటే మొత్తం అయితే బండి అయితే స్టార్ట్ చేసి అయితే పెట్టి బండి అయితే కూలింగ్ అయితే పెట్టినాం అనమాట. కూలింగ్ పెట్టిన తర్వాత మెయిన్ కస్టమర్ మనకి చెప్పింది ఏంది అంటే బండి మైలేజ్ రావట్లేదు అన్న అని చెప్పి చెప్పింది అనమాట. నేను ఒకసారి అయితే బండి అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. బండి అయితే స్టార్ట్ చేసి మీకైతే ఒకసారి చూపిస్తా. బండి అయితే కొంచెం ఇంజన్ అయితే మనం బోర్ చేసినాం కాబట్టి కొంచెం టైట్గా ఉందన్నమాట. ఆటోమేటిక్గా కొంచెం పిస్టింగ్ అనేది టైట్గా ఉంది కాబట్టి కొంచెం అయితే బండి అయితే ఆగిపోతుంది అనమాట. మళ్ళీ బండి అయితే కొంచెం కూలింగ్ పెట్టేసి బండి అయితే దీని అయితే ఏం చేయాలి అని అంటే మెయిన్గా మైలేజ్ సెట్టింగ్ చేసి మైలేజ్ అయితే వేయాలన్నమాట. మెయిన్ బండి ప్రాబ్లం ఏముండే అంటే మైలేజ్ కోసం అనేది వేరే మెకానిక్ తన చూపించింది అనమాట. అది మొత్తం అనేది మైలేజ్ కూడా కొట్టేసిండు, మొత్తము మీద మైలేజ్ ప్రాబ్లం అయితే ఉండే. ఆ బండి మన దగ్గరికి రాకముందుకు థర్టీ లేదా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ దాకానే వచ్చేది అని చెప్పి కస్టమర్ అయితే చెప్పింది అనమాట. ఒకవేళ కస్టమర్ ఈ వీడియో చూస్తే అయితే కంపల్సరీ అయితే దీని కింద అయితే మెన్షన్ చేయన్న, కంపల్సరీ అయితే ఈ వీడియో అయితే చూస్తే ఓకే. ఈ బండి అయితే ప్రాబ్లం అయితే ఈ రకంగా అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈ బండికి మైలేజ్ సెట్టింగ్ అనేది కంపల్సరీగా చేయాలి అనమాట. మైలేజ్ సెట్ చేద్దాం. అంతకన్నా ముందు ఈ బండి ఫస్ట్ ప్రాబ్లం ఏముండే ఇంకా అనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
First of all మన దగ్గరికి వచ్చినప్పుడు ఈ బండి అయితే పిస్టింగ్ అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. మెయిన్గా బండి బోర్ పిస్టింగ్ అయితే ఖరాబ్ అయిపోయింది. చూడొచ్చు, పిస్టింగ్ అనేది చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా అయిపోయింది అనమాట. అయితే హైదరాబాద్లో ఏం చేసిర్రు అని అంటే ఈ కస్టమర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి రిపేర్కి ఇచ్చిండు. బండి రిపేర్కి ఇచ్చేసి అన్న బండి ఫస్ట్ హెడ్ ఖరాబ్ అయిపోయింది, మైలేజ్ రావాలంటే హెడ్ ప్రాబ్లం ఉంది, హెడ్ చేస్తే మైలేజ్ వస్తుంది అని చెప్పేసి కస్టమర్ నమ్మించి ఫస్ట్ అయితే హెడ్ క్లీన్ చేస్తా అని చెప్పేసి మొత్తం అయితే హెడ్ అయితే చేసిండంట. చేసిన తర్వాత మళ్ళీ పోతే అదే ప్రాబ్లం అనమాట. ముప్పై కిలోమీటర్ల మైలేజ్ అయితే రా వస్తుందనమాట. మళ్ళీ కస్టమర్ పోయి మళ్ళీ పోయి అడిగిండు అనమాట. అడిగితే అన్న ఇది ఆల్రెడీ నేను హెడ్ చేసిన, హెడ్ హెడ్ అయితే పర్ఫెక్ట్గానే ఉంది, కాకపోతే పిస్టింగ్ అయితే పోయింది, ఇంకొక నాలుగు వేలు అయితే అని చెప్పేసి ఆ ప్లస్ ఫస్ట్ రెండు వేలు తీసుకుంటూ తర్వాత నాలుగు వేలు తీసుకుంటూ మొత్తం కలిపి ఆరు వేలు అయితే తీసేసుకొని బండి అయితే బోర్ చేయలేదు, ఏం చేయలేదు అనమాట. పిస్టింగ్ కూడా ఏమీ చేయలేదు, ఎట్లున్నది అట్లే ఉంది. చూసిరా, పిస్టింగు చేసి కూడా ఆయన టూ మంత్స్ అవుతుందంట. టూ మంత్స్కి బో ఇంతగానో ఘోరంగా పిస్టింగ్ అయితే కాదనమాట. అయితే అసలు ఏం చేయలేదనమాట. నేను బండి అయితే మొత్తం మీద చెక్ చేసిన, కస్టమర్ తోటి అయితే సామాన్ తెప్పించేసిన, మొత్తం కస్టమరే తీసుకొచ్చి ఇచ్చిండు. ఆ బోర్ కూడా కొత్తది తెచ్చిండు అనమాట. అంటే బోర్ సెట్ సెట్ మొత్తం తెచ్చేసేసిండు. అన్ని సామాన్లు ఫిట్ చేసి బండి ఓవరాల్గా బండికి కస్టమర్కి నచ్చేటట్టయితే చేసి బండి ప్రాబ్లం ఏముండే ఏం కథ, ఎందుకోసం మైలేజ్ రాలేదు, ఎందుకోసం ఇట్లా అయ్యింది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తా చూడండి. బండి ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి అనేది పిస్టింగ్ ఖరాబ్ అయిపోయింది, ఆల్రెడీ స్మోక్ వస్తుంది అనమాట బండికి. హెడ్ లోపల వాల్స్ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఆయన హెడ్ లోపల వాల్స్ చేపిస్తా అని చెప్పిండు కదా, ఆ మెకానిక్ అనేది ఏమి చేపియలేదు అనమాట. హెడ్ చేపియలేదు, బోర్ చేపియలేదు, ఏది చేపియలేదు, అసలు ఓపెన్ అయ్యలేదు. ఒకవేళ అలా కళ్ళ ముందర ఓపెన్ చేసిండంట, కాకపోతే ఎట్లున్నది అట్లే ఫిట్ చేసి మళ్ళీ ఇచ్చేసిండు అనమాట. బండి చేసిన పో సెట్ అయిపోతుంది పో అని చెప్పేసి సమాధానం అయితే అక్కడి నుంచి వస్తుందంట. మళ్ళీ మెకానిక్ దానికి పోయి అడిగితే అన్న ఇంకా ఇంకో రెండు మూడు రోజులు తిరుగు సెట్ అయిపోతుంది అని చెప్పి చెప్తున్నమాట. ఆ ప్రాబ్లం అయితే సెట్ కాలేదు. ఇంకా అన్న చాలా రోజుల నుంచి నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అయితే కస్టమర్ అయితే మనకైతే ఈ ప్రాబ్లం ఇట్లుందన్న నాకు సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి అయితే మన దగ్గరికి అయితే తీసుకొచ్చింది అనమాట. బండి పర్ఫెక్ట్గా చేసి ఇచ్చి బండి మెయిన్గా మైలేజ్ ప్రాబ్లం ఉంది అని చెప్పింది కాబట్టి మైలేజ్ బోర్ మొత్తం కొత్తది వేసిన తర్వాత మంచిగా కూలింగ్ పెట్టేసి ఇప్పుడైతే ఓవరాల్గా బోర్ అయితే ఫిట్ చేసేసిన. మీకు ఇంత షార్ట్ కట్లో చెప్తున్నాను అనమాట, మీకు అర్థం కావాలి అని చెప్పేసి అయితే. ఇక నేను ఓవరాల్గా మైలేజ్ సెట్టింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మైలేజ్ సెట్టింగ్ అయితే చేస్తున్నా. ఈ బండి మైలేజ్ ఎంత ఇస్తుంది ఏం కథ అనేది ఒకసారి అయితే చూద్దాం. బండి అయితే స్టార్ట్ చేసి పెట్టి ఇక్కడ సైడ్ ఎక్సలేటర్ సెట్టింగ్ స్క్రూ ఉంది కదా, ఇదైతే కొంచెం హీట్ పెట్టాలన్నమాట. బండి అనేది బండి ఇంజన్ అనేది హీట్ కావాలన్నమాట. బాగా ఇంజన్ అనేది హీట్ అయితేనే పర్ఫెక్ట్గా అయితే మైలేజ్ అయితే సెట్ అవుతుంది అనమాట. ఓవరాల్గా మనం బండి మైలేజ్ ఎంత వస్తుంది ఏం కథ అనేది ఓవరాల్గా చూసుకున్నాం మనమైతే. ఇప్పుడైతే నేను మొత్తం ఎక్సలేటర్ పెట్టేసి తర్వాత అయితే నేను ఇక్కడ మైలేజ్ సెట్టింగ్ స్క్రూ ఉంది కదా, ఆ సెట్టింగ్ స్క్రూ అనేది టైట్ చేసుకుంటూ పోతున్నాను అనమాట. మొత్తం టైట్ చేసేసి మళ్ళీ మెల్లిగా లూజ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఎక్కడైతే ఎక్సలేటర్ ఎక్కువైతే అక్కడైతే వదిలేసేయండి, ఓకేనా. తర్వాత ఇక్కడ సైడ్ సెట్టింగ్ స్క్రూ ఉంటుంది కదా, దాన్ని లూజ్ చేసేస్తే సరిపోద్ది అనమాట. నేనైతే మైలేజ్ సెట్టింగ్ స్క్రూ అయితే మెల్లిగా లూజ్ చేసుకుంటూ వస్తున్నా. తర్వాత ఇక్కడ సైడ్ అయితే ఈ స్క్రూ ఉంది కదా, దీని అయితే లూజ్ చేసేస్తే సరిపోతుంది అనమాట. అంతే. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక రెండు నిమిషాలు బండి ఇంజన్ అనేది హీట్ పెట్టండి. హీట్ అయిన తర్వాత ఆ తర్వాత మైలే కొంచెం ఈడ సెట్టింగ్ స్క్రూ ఉంటుంది అనమాట కార్బొరేటర్ దగ్గర, ఆ స్క్రూ అనేది టైట్ చేసి తర్వాత మెల్లగా లూజ్ చేసుకుంటూ వస్తే మనకు మైలేజ్ సెట్టింగ్ స్క్రూ మెల్లగా లూజ్ టైట్ చేయాలి, మెల్లిగా లూజ్ చేసుకుంటూ రావాలి. ఏడైతే ఎక్సిలేటర్ ఫుల్ అవుతుందో ఆడ వదిలేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మైలేజ్ సెట్ అయిపోతుంది, ఓకేనా. ఇప్పుడు నేనైతే బరాబర్గా హండ్రెడ్ ఎంఎల్ అయితే తీసినాము. ఒకసారి చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది ఇది బండి మైలేజ్ ఎంత ఇస్తుంది ఏం కథ అనేది అయితే చూద్దాము. ఇప్పుడైతే మేమైతే కార్బొరేటర్ నుంచి ఉన్న కనెక్షన్స్ అన్ని తీసేస్తున్నాం అనమాట. తీసేసి ఈ ప ఇప్పుడు ఈ ఈ టెస్టింగ్ can ఉంది కదా, ఈ టెస్టింగ్ can అనేది దానికి పెడుతున్నాం అనమాట. అంటే బండికి గ్లూకోజ్ గ్లూకోజ్ ఎక్కిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ గ్లూకోజ్ తోటి ఎంత మైలేజ్ ఇస్తుంది ఏం కథ అనేది చెక్ చేద్దాం అనమాట. ఇప్పుడు హండ్రెడ్ ఎంఎల్ పెట్రోల్ అని అంటే హండ్రెడ్ ఎంఎల్ అంటే వన్ లీటర్ అనమాట. ఈ హండ్రెడ్ ఎంఎల్ ఎన్ని ఎన్ని కిలోమీటర్ పోతుంది, ఐదు కిలోమీటర్ పోతుందా, ఆరు కిలోమీటర్ పోతుందా, ఏడు కిలోమీటర్ పోతుందా అనేది మనం ఫైనల్గా చేయాలన్నమాట. మీకు క్లియర్గా కళ్ళ కట్టేటట్టు చూపిస్తా చూడొచ్చు. బరాబర్గా హండ్రెడ్ ఎంఎల్ ఉంది. ఇక్కడ పెట్రోల్ పైప్ కనెక్షన్ అయితే మొత్తం అయితే ఇచ్చేసినాం అనమాట కార్బెటర్ నుంచి. ఇప్పుడు కార్బెటర్ ఉన్న పెట్రోల్ మొత్తం అయిపోవాలి. కార్బెటర్ ఉన్న పెట్రోల్ మొత్తం అయిపోతేనే మనకి మైలేజ్ సెట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే అర్థమైపోతుంది. ఇప్పుడైతే మనమైతే బండి అయితే తీసుకొని వెళ్దాము. ఇప్పుడు నేను బండి అయితే చూసుకోవచ్చు, హండ్రెడ్ ఎంఎల్ అయితే బరాబర్గా చూపిస్తున్నా. ఎందుకంటే చాలామంది కామెంట్ వల్ల ఆ పెట్రోల్ ఎక్కువ పోసి నడిపిస్తుండో అది అని అంటున్నారు అనమాట. మీకు నమ్మకం లేకపోతే చక్కగా నా షాప్ దగ్గరికి రండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా షాప్ లింక్ కూడా ఇస్తా. మీ ఎవరో మైలేజ్ ప్రాబ్లం ఏమన్నా ఉంటే రండి. కండ్ల కట్టినట్టు చూపించకపోతే చూడండి. చాలామంది అయితే వచ్చి నాతోటైతే మైలేజ్ సెట్టింగ్ అయితే చాలామంది అయితే చేపించుకొని పోతూ ఉంటారు అనమాట. ఈ బండి కూడా అదే ప్రాబ్లం ఉండే. ఇప్పుడైతే మనమైతే మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాము. మెయిన్గా గుర్తుపెట్టుకోండి, మైలేజ్ టెస్ట్ చేసేటప్పుడు బండి అనేది ఓవర్ స్పీడ్ అయితే నడపొద్దు అనమాట. మినిమం యాభై స్పీడ్ అయితే నడపాలన్నమాట. మీరు మైలేజ్ మంచిగా రావాలన్నా కూడా యాభై నడపాలన్నమాట. అరవై డెబ్బై ఎనభై కొట్టి మాకు మైలేజ్ రావాలి అని అంటే ఏ బండి కూడా రాదనమాట. ఇది బాగా మైండ్లో పెట్టుకోవాలన్నమాట. మీరు మీ బండి మంచి మైలేజ్ ఇచ్చే బండి కూడా ఇయ్యదనమాట. మీరు ఏం చేస్తారు అని అంటే పక్కా గుర్తుపెట్టుకోండి, బండి ఏ బండి నడిపినా కూడా యాభై మించి పోకండి. యాభై లేదా యాభై ఐదు పోండి. యాక్చువల్లీ నలభై ఐదే పోవాలన్నమాట. నలభై నలభై ఐదు నుంచి యాభై మధ్యలోనే పోవాలి. మీరు కొంచెం స్పీడ్ పోయినా కూడా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. యాభై ఐదు పోయినా కూడా ఏం కాదు. కాకపోతే అరవై డెబ్బై కొట్టిరు అనుకోండి బండి అయితే మైలేజ్ అయితే రాదనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మినిమం స్పీడ్ అయితే కంటిన్యూ కంపల్సరీగా మెయింటైన్ చేయాలన్నమాట. మినిమం స్పీడ్ పోతేనే మనకు మంచి మైలేజ్ అనేది వస్తుంది అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు, ఓకేనా. ఇప్పుడైతే బండి బండి అయితే మనం వెళ్తున్నాము. కార్బెటర్ పెట్రోల్ అయిపోయినాకనే మనకి దీని లెక్క అయితే ఉంటుంది అనమాట. కార్బెటర్ పెట్రోల్ అయితే అయిపోయినాక మీకు నేను క్లియర్గా ఆ మీటర్ రీడింగ్ చూపిస్తా. మీటర్ రీడింగ్ చూపిస్తా, ఎంత రీడింగ్ తిరిగిందనే చూడండి ఒకసారి. దాంతోపాటు మనకు మొత్తం అయిపోయిన తర్వాత ఎంత తిరిగింది అనేది కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా, సరేనా. ఇప్పుడు చూడు చూడొచ్చు, మనమైతే బండి అయితే మనం దగ్గర దగ్గరికి అయితే వచ్చిందన్నమాట. బండి అయితే బుర్బురు అంటుంది. మీకు బండి కూడా ఆగిపోయిన తర్వాత కూడా మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తాను అనమాట. ఓకే, బండి అయితే జలకలు ఇస్తుంది, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది, ఓకేనా. బండి అయితే పెట్రోల్ అయితే అయిపోయినాక రెడీగా అయిపోయింది అనమాట. మనకు పెట్రోల్ అయితే అయిపోయింది, చూసుకోవచ్చు. బండి అయితే పెట్రోల్ అయితే అయిపోయింది. బండి మనం ఒకసారి మనం సెల్ఫ్ కూడా కొట్టి చూద్దాము. ఓకే, బండి అయితే ఆగిపోయింది అనమాట, చూసుకోవచ్చు. మనకు బరాబర్గా షాప్ నుంచి ఇటుకి కిలోమీటర్ ఉంటుంది అనమాట. ఇక్కడ సైడ్ కిలోమీటర్ రాయి ఉంది కదా, ఆడ ఆడికైతే వచ్చి ఆగిపోయింది. ఓకే, ఒకసారి చూడండి, ఆడ కిలోమీటర్ రాయి అయితే ఉంది. ఒకసారి ఇందులో నేను పెట్రోల్ అయితే ఆన్ చేస్తున్నా, బరాబర్గా హండ్రెడ్ ఎంఎల్ అయితే ఉంది. ఒకసారి మళ్ళీ చూసుకోండి, బరాబర్గా హండ్రెడ్ ఎంఎల్ ఉంది. ఇప్పుడు నేనైతే ఆన్ చేస్తున్నా. ఓకే, పెట్రోల్ అయితే కిందికి వెళ్ళిపోతుంది, మీరు చూసుకుంటే అర్థమైపోతుంది. ఇప్పుడు కార్బెటర్లకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మీరు ఈ టెస్టింగ్ can గమనిస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మీటర్ రీడింగ్ అయితే చూసుకోండి, మీకు ఎంత రీడింగ్ తిరిగిందనే నేను పక్కలో కూడా ప్లే చేస్తున్నా చూడండి. మీటర్ రీడింగ్ అయితే ఇంత ఉందన్నమాట. మీరు ఇక్కడ సైడ్ కిలోమీటర్ రాయి కూడా ఉంది, ఆ రాయి కూడా చూసుకోండి. ఆ రాయి కాడ నుంచి బరాబర్గా మీకు చూపిస్తున్నాను నేను క్లియర్గా. అతల సైడ్ ఉందన్నమాట రాయి.
ఓకే, అటు సైడ్ అయితే రాయి అయితే ఉంది, మీరు చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను మధ్యలో మధ్యలో రాళ్ళు రాళ్ళు చూపిస్తా, దాంతోపాటు మొత్తం రీడింగ్ ఎంత తిరిగింది అనేది కూడా చూపిస్తాను అనమాట. మా ఊరు నుంచి ఫస్ట్ స్టార్ట్ అయినాం అనమాట. ఇది మా ఊరు నుంచి మనము డైరెక్ట్ ఒక ఐదు కిలోమీటర్లు పోయి ఆ నుంచి రిటర్న్ అయితే వెళ్దాం అనమాట. ఎందుకంటే bajaj platina బండి మైలేజ్ ఎక్కువ ఇస్తుంది కాబట్టి ఒక ఐదు ఐదు కిలోమీటర్లు పోయి మా నుంచి అయితే మళ్ళీ మళ్ళీ ఒకసారి అయితే మీకు నేను క్లియర్గా చూపిస్తా. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి, మీకు కూడా అర్థమైపోతుంది. ఓకేనా? నేను మెయిన్గా ఈ బండి ప్రాబ్లం చెప్పినప్పుడు అయితే మస్తు బాధపడ్డా అనమాట. కాకపోతే కస్టమర్కి అయితే నేను కొంచెం బిజీగా ఉండి కస్టమర్ని అయితే కొంచెం బిజీగా ఉండి వన్ మంత్ అయితే ఆగి నా దగ్గరికి వచ్చింది అనమాట. ఎందుకంటే నేను బిజీగా ఉన్నాను అనమాట. అందుకోసమనే మెల్లగా నిదానమైన పర్లేదన్నా, నువ్వే చేయాలి బండి, ఎవరు తన సెట్ కాదు ఇది, నాకు అర్థమైపోయింది, హైదరాబాద్లో చూపిస్తే సెట్ అవ్వట్లేదు బండి, పైసలు దొబ్బేసురు కానీ పని అయితే పర్ఫెక్ట్ లేదా అని చెప్పేసి వన్ మంత్ ఆగి వాయిస్ మెసేజ్ పెట్టిండు అనమాట వాట్సాప్లో. అట్లా కాంటాక్ట్ అయ్యి మన దగ్గరికి అయితే వచ్చిందనమాట. వస్తే బండి అయితే పర్ఫెక్ట్గా అయితే చేసి అయితే ఇస్తున్నాను అనమాట. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకొని బండి అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ రిపీట్ కావద్దు అనమాట ప్రాబ్లం అనేది. ఒకసారి చేసిస్తే మళ్ళీ ప్రాబ్లం అనేసి అట్లే ఉండ, మనకు ప్రాబ్లం అనేది క్లియర్ ఉండాలి. మళ్ళీ ప్రాబ్లం వచ్చింది అనుకోండి కస్టమర్ కూడా బాధపడతాడు కదా, అందుకోసం అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసేసుకుంటున్నాను అనమాట. ఓకే, మనమైతే ఒక కిలోమీటర్ అయితే వచ్చినాం. ఇక్కడ సైడ్ అయితే రాయి అయితే ఉంది, మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ సైడ్ అయితే చూసుకోండి. నేను ఓవరాల్గా ఇట్లా రాళ్ళు చూపించుకుంటూ పోతా, మీకు అర్థమైపోతుంది. ఇక్కడ మీటర్ రీడింగ్ కూడా చూపిస్తా, లాస్ట్లో మీకు ఎంత తిరిగింది అనేది కూడా ఈ మీటర్ రీడింగ్ కూడా చూపిస్తా. ఇంట్లో కూడా మీకు వన్ కిలోమీటర్ అయితే బరాబర్గా పడుతుంది అనమాట. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకు కూడా అర్థమైపోతుంది ప్రాబ్లం ఏముంది ఏం కథ అనేది కూడా. ఓకేనా? బండి ఎప్పుడైనా పర్వాలేదు, ఒకవేళ ఇవి ఈ బండి వీడియో మెకానిక్లు చూసిరు అనుకోండి, మీరు కూడా ఇలాంటి తప్పులు అయితే చేయకండి. కస్టమర్ ఎంతో మనం నమ్ముకొని వస్తాడు అనమాట. ఆ నమ్మకాన్ని అయితే ఎప్పుడు కూడా పొడగొట్టొద్దు అనమాట. ఒక్క కస్టమర్ని మోసం చేసినాము అని అంటే ఇంకొక కస్టమర్ అనేది ఆ కస్టమర్ పోయి ఇంకో కస్టమర్కి చెప్తాడు అనమాట, ఇట్లా ఆయన తన మంచిగా చేస్తలేడు, ఆయన దగ్గరికి వెళ్ళకండి అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు మీరే లాస్ అయిపోతారు అనమాట. అలాంటి తప్పులు అయితే ఎప్పుడు చేయకండి. ఎందుకంటే తప్పులు చేస్తా చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు అనమాట. అందరు మెకానిక్లు కూడా అట్లే ఉండరు, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం చేసే కాడికి న్యాయం కాడికి చేయాలి. మనము మనం ఎంత ఫలితం పొందాలి అనేది పైన దేవుడు ఉండు కదా, ఆ దేవుడు చూస్తాడు అంతే. ఓ తప్పులు అయితే చేయకండి ప్లీజ్, నేను రిక్వెస్ట్ అనుకోండి. ఓకేనా? ఎందుకంటే చాలామంది కస్టమర్స్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చి అయితే రిపేర్ చేయించుకుంటా ఉన్నారనమాట. అన్న ఇంత ఇంత దూరం వచ్చి చేయించుకుంటారు అన్న అని చెప్పేసి అయితే చాలాసార్లు బాధపడ్డానమాట. అంటే అక్కడ వర్క్ బాగట్లేదన్న, నమ్మకం లేకుండా పోతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట చాలామంది కస్టమర్స్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే మనము రెండో కిలోమీటర్ రాయి కాడికి అయితే వచ్చినాము. ఇక్కడ కనిపిస్తుందిగా రెండో కిలోమీటర్ రాయి. మీకు ఇట్లా రాళ్ళన్నీ క్లియర్గా చూపించుకుంటూ పోతా, మీకు అర్థమైపోతుంది. మనము కరెక్ట్గా మా ఊరు Kadthal కదా, Kadthal ఐదో కిలోమీటర్ రాయి నుంచి రిటర్న్ మళ్దాము. ఓకే, మీకు నేను క్లియర్గా అయితే అర్థమవుతాడో చూపిస్తా. అయితే కస్టమర్కి నమ్మకం లేదనమాట, ఇంత మైలేజ్ మైలేజ్ అనేది ఎంత వస్తుంది ఏం కథ అనేది కూడా కస్టమర్కి అయితే చాలా మైలేజ్ ప్రాబ్లం అయితే చాలా ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళు తిరిగేది ఎక్కువ ఉంటుందంట, చెప్పిండు అనమాట. నాకు తిరిగేది ఎక్కువ ఉంటుందన్న, నాకు బండి మైలేజ్ ఎంత ఇస్తే అంత మంచిగా అనమాట నాకు అని చెప్పేసి చెప్పిండు అనమాట. ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసుకునేది అట్లుంటుంది అనమాట. ఎందుకంటే కస్టమర్లు ఎట్లుంటాయంటే మైలేజ్ బండ్లు కదా ఇవి, మైలేజ్ ఎక్కువ ఇవ్వాలి అన్న. ఈ బండి నేను సెకండ్ హ్యాండ్లో కొన్నా, కొన్నప్పటి నుంచి యాభై వచ్చేది, ఆ మెకానిక్ తన కొండపోయి పెట్టిన తర్వాత నేను థర్టీ అయ్యిందన్న అని చెప్పి చెప్పిండు అనమాట. ఆ మైలేజ్ కోసమే తీసుకుపోయినా మైలేజ్ కొంచెం సెట్ అవుతుందేమో అనుకుంటే మొత్తమే ఓడగొట్టేసింది అన్న, ప్రాబ్లం అయితే ఇట్లుంది అని అంటే అది సౌండ్ కూడా ఘోరంగా వచ్చేది అనమాట. అప్పుడు ఇంజన్ సౌండ్ అయితే చాలా ఘోరంగా వచ్చేది, పిస్టింగ్ సౌండ్ అయితే వచ్చేది అనమాట. పిస్టింగ్ సౌండ్ వస్తే బండి అనేది మైలేజ్ అయితే రాదనమాట. అందుకనే ఇక కస్టమర్కి చెప్పిన మెయిన్గా ఈ bajaj బండ్ల కాడికి వచ్చేసి ఏమవుతుంది అని అంటే మన దగ్గర పేర్ పార్ట్స్ అనేవి దొరకదు అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే bajaj బండ్లు చేయకపోవడానికి కారణం ఏంది అని అంటే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మూడో కిలోమీటర్ రాయి ఉంది, మీకు కనిపిస్తుందా? ఎందుకంటే మీకు రాళ్ళు కరెక్ట్ చూపించాలి కాబట్టి మూడో కిలోమీటర్ రాయి అనమాట. అయితే నేను bajaj బండ్లు చేయకపోవడానికి కారణం ఏంది అని అంటే మెయిన్ పేర్ పార్ట్స్ దొరకవు అనమాట. నేను చేయడానికి రెడీయే, కాకపోతే పేర్ పార్ట్స్ దొరకవు అనమాట. ఒకవేళ నేను చేద్దాం అనుకున్నా కూడా ఒక్క ఐటమ్ పోయింది అనుకోండి, మళ్ళీ సిటీ పోయి రావాల్సి వస్తుంది అనమాట. మళ్ళీ నాకు డెబ్బై కిలోమీటర్ అవుతుంది, అరవై నుంచి డెబ్బై మధ్యలో అవుతుంది అనమాట సిటీ. మళ్ళీ నేను డెబ్బై కిలోమీటర్ పోయి సామాన్ తెచ్చుకోవాలి అని అంటే ఇబ్బంది అవుతుంది అనమాట. ఒక రెండు మూడు బండ్ల సామాన్ ఉంది అనుకోండి, పోయి తీసుకురావచ్చు అనమాట. ఒకటే దానికి వెళ్ళాలి అని అంటే కూడా నేను ఈరోజు పని లాసు, దాంతోపాటు ఓ రెండు మూడు వందల పెట్రోల్ కొట్టించుకొని పోయి రావాలంటే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది అనమాట. అదంతా రిస్క్ అనిపిస్తుంది అనమాట. అందుకనే bajaj బండ్లు చాలా తక్కువ అవుతాయి అనమాట మన దగ్గర. అయినా కూడా మా సైడ్ ఎక్కువ bajaj బండ్లు అయితే నడపరు అనమాట. ఎక్కువ హీరో హోండా హోండా ఇప్పుడు మా ఛానల్లో కనిపిస్తున్న వీడియో బండ్లు ఉన్నాయి కదా, అవే బండ్లు ఎక్కువ నడుస్తాయి అనమాట మన సైడు. ఈ bajaj బండ్లు అనేవి సిటీ నుంచి వస్తున్నాయి అనమాట ఇప్పుడైతే. చాలా తక్కువ అనమాట ఇక్కడ నడిపేది అయితే. మీరైతే బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా చాలా మంది అయితే అడుగుతూ ఉన్నారు అన్న bajaj బండ్లు ఎందుకు చేయవు, bajaj బండ్లు ఎందుకు చేయవు అంటే బండ్లు చేయడానికి రెడీయే, బండ్లు మన దగ్గరికి రావాలి, దాంతోపాటు పేర్ పార్ట్స్ దొరకాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పేర్ పార్ట్స్ దొరకాలి, చేయడానికి రెడీయే, పేర్ పార్ట్స్ దొరికితే ఏం చేయం చేస్తాం ఆటోమేటిక్గా. అదే అనమాట ప్రాబ్లం అనేది. ఎందుకంటే ప్రాబ్లం అనేది తెలుసుకోవాలి. చాలామంది అయితే కామెంట్ పెడతా ఉన్నారు bajaj బండ్లు చేయనా చేయనా అని. ఖచ్చితంగా వస్తే అయితే చేస్తా, ఓకేనా. కాకపోతే సెట్ కావాలన్నమాట. ఇక్కడ నాలుగో కిలోమీటర్ రాయి కనబడుతుంది కదా, ఈ నాలుగో కిలోమీటర్ రాయి అనమాట. ఓకే ఓకే ఇప్పుడు ఇంకొక కిలోమీటర్ పోయి మళ్దాం మనము. మనకు ముందర ఉందన్నమాట ఆ రాయి అనేది, ఐదో కిలోమీటర్ రాయి, ఆడిపోయి మళ్తే అయిపోతుంది అనమాట. ఆడిపోయి యూటర్న్ మళ్దాం, మీ నుంచి మళ్ళీ రిటర్న్ పోదాం. మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది ఎంత తిరిగింది ఏం కథ అనేది. కంపల్సరీగా మీకు రీడింగ్ ఎంత తిరిగింది, ఎంత ఎంత కౌంట్ చేసుకోవాలనేది కూడా మీకు ఓవరాల్గా నేను కంపల్సరీ అయితే చెప్తానమాట. గుర్తుపెట్టుకోండి. పెట్రోల్ కూడా చూసుకోండి, ఇగో ఇంతకైతే ఉంది. bajaj బండి platina సూపర్ మైలేజ్ వస్తుంది, ఎందుకంటే దీనికైతే డోకలేదనమాట. నేను అప్పట్లో నేను పని నేర్చుకుంటప్పుడు ఈ bajaj platina అంటే చాలా ఫేమస్ బండి. ఇప్పుడైతే లేటెస్ట్ మోడల్ అయితే వచ్చిందనమాట ఇవి. అంతకుముందుకైతే ఇంకా బాగుంది అనమాట బండి కూడా, చాలా మైలేజ్ అయితే బాగా వచ్చేటివి బండ్లు. సూపర్ అంటే సూపర్ బండ్లు. మా bajaj బండ్లు అంటే చాలా బాగుంటాయి బండ్లు.
కాకపోతే కొంచెం స్పేర్ పార్ట్స్ కాస్ట్లీ ఉంటాయి. స్పేర్ పార్ట్స్ అయితే ఖచ్చితంగా కొంచెం కాస్ట్లీ ఉంటాయి. ఐటమ్ కూడా కొంచెం దొరకవు అనమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ ఐటమ్ దొరకవు. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నా పర్వాలేదు కానీ ఐటమ్ దొరకవు అనమాట. కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. గంతే, వేరేది ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు మామూలుగా ప్యాషన్ ప్లస్ స్ప్లెండర్ ప్లస్లు చేస్తే ఏంది అంటే అవి తొందరగా దొరికితే తొందరగా సెట్ అయిపోతాయి. ఈ బండ్లకు దొరికినా కూడా అందులో మోడల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి అనమాట. కొంచెం దొరికించుకోవడానికి కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అన్ని షాపులు తిరగాలి, ఒక మూడు నాలుగు షాపులు తిరగాలి. ఇప్పుడు నేను రామ్కోటిలో కూడా ఒక మూడు నాలుగు షాపులు తిరిగితే అన్ని సామాన్ దొరుకుతాయి, లేకపోతే దొరకవు అనమాట. అట్లుంటుంది అనమాట. ఈడ ఐదో కిలోమీటర్ రాయి అయితే ఉంది. ఇగో ఈడైతే ఐదో కిలోమీటర్ రాయి అయితే ఉంది. ఈ నుంచి అయితే మళ్దాము. ఓకే, ఈ నుంచి అయితే మళ్దాము, యూటర్న్ అయితే తీసుకుందాము. ఇంకల్ సైడ్ బండ్లు ఏమైనా వస్తున్నాయో చూసుకొని మెల్లగా మళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇది స్పీడ్ ఎక్కువ వస్తాయి అనమాట బ బండ్లు అనేవి. చాలా కాళ్ళు అయితే వస్తున్నాయి ఇట్లకించి ఇట్లకించి. ఎందుకంటే నెమ్మదిగా మళ్ళాలన్నమాట. ఏమన్నా మలుపు మలుతున్నాము అని అంటే స్పీడ్గా అయితే మళ్ళొద్దు, ఎందుకంటే ఆ బండ్లు అయితే స్పీడ్ ఉంటాయి, యాక్సిడెంట్ అవుతుంది అనమాట. అందుకోసమనే చాలా జాగ్రత్తగా అయితే బండి అయితే తీయాలి. ఓకే, ఇట్లకించి ఇట్లకించి ఏ బండ్లు రానప్పుడు చూసి మళ్దాం మనమైతే. రోడ్ అయితే ఈరోజు రష్గా ఉంది. ఓకే ఓకే శ్రీశైలం హైవే అనమాట ఇది. చాలామంది అడుగుతూ ఉంటారు ఏ హైవే అంటే శ్రీశైలం హైవే అనమాట. హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోయే హైవే అనమాట ఇది, బాగా గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ నుంచి శ్రీశైలం పోయే హైవే. ఓకే రైట్, మనమైతే ఇక్కడైతే వెళ్దాము. ఈ ఈ నుంచి అయితే చూసుకోండి, మా ఊరైతే ఐదు కిలోమీటర్ ఉంది. ఈ Kadthal అంటే మా ఊరే అనమాట. ఈ నుంచి అయితే చూసుకోవచ్చు, కరెక్ట్గా ఐదు కిలోమీటర్ అయితే వచ్చిన మా ఊరు నుంచి. ఇప్పుడైతే బరాబర్గా వెళ్దాము. ఓకే, ఈ నుంచి అయితే వెళ్దాం. మనం ఎంత దూరం వెళ్తుంది ఏం కథ అనేది చూసుకుందాము. ఇప్పుడైతే ఐదో ఐదో కిలోమీటర్ రాయకాడికి అయితే వచ్చేసినాం అనమాట. చూసుకుంటే మీకు కూడా అర్థమైపోతుంది. పెట్రోల్ చూసుకోండి ఒకసారి అయితే, పెట్రోల్ అయితే చూసుకోవాలి అనమాట. మధ్యలో మధ్యలో ఎంత ఉంది ఏం కథ అనేది మీకు కూడా చూస్తే మీకు కూడా అర్థమైపోతుంది. ఈ బండి అయితే మంచి మైలేజ్ అయితే వస్తుంది అనమాట. అందుకే ఐదు కిలోమీటర్ వచ్చినా, లేకపోతే అయితే మూడు నుంచి నాలుగు కిలోమీటర్ వచ్చి మళ్ళీ పోతాను అనమాట మ్యాక్సిమం అయితే. ఈ బండికి అయితే ఐదు కిలోమీటర్ అయితే వచ్చి మళ్ళీ పోతున్నాను అనమాట. ఎందుకంటే ముందరికి వెళ్తే కిలోమీటర్ రాళ్ళు లేవన్నమాట. ఆరు ఏడు అట్లా పోదామంటే లేదనమాట. ఇంకా మనకి ఇక్కడనే యూటర్న్ మలుపుకుంటే సగం దూరం అయితే వెళ్ళిపోతా అని చెప్పేసి అయితే అనే యూటర్న్ అయితే మలుపుకున్నా. ఇప్పుడైతే మనము ఈ బండి అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ చేసి ఇస్తున్నాం అనమాట కస్టమర్కి అయితే. చాలామంది అయితే ఈ వీడియో చూసిన తర్వాత అయితే కంపల్సరీగా అయితే మైలేజ్ సెట్టింగ్ అయితే చాలామంది వస్తున్నారు అనమాట. కాకపోతే ఏంది అంటే ఏ టైంకి నేను ఏడు ఉంటానో నాకే అర్థం అవ్వట్లేదు. ఖచ్చితంగా అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టి అయితే రండి. ఇంత దూరం వచ్చి మళ్ళీ నేను లేకపోతే అయితే ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లా అయితే ఎప్పుడు చేయకండి ప్లీజ్, ఓకేనా. ఈ బండి చూసుకోవచ్చు, మినిమం అయితే నేనైతే నలభై నుంచి నలభై ఐదు మధ్యలో వెళ్తున్నా. స్పీడ్ అయితే మీరు చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. మెయిన్ స్పీడ్ అనేది ఫస్టే చెప్పినా నేను, స్పీడ్ ఎంత స్పీడ్ పోవాలనేది మెయిన్ స్పీడ్లోనే ఉంటుంది అనమాట. ఎంత స్పీడ్ పోయేది అనేది మనం మెయింటైన్ చేసే దాంట్లోనే ఉంటుంది అనమాట. లేకపోతే అయితే మైలేజ్ అయితే చాలా తక్కువ వస్తుంది అనమాట. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. మీకైతే నేను కిలోమీటర్లతో సహా మొత్తం రాళ్ళతో సహా మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు క్లియర్గా కనిపిస్తే రాళ్ళు అనేవి మనం ఎంత దూరం వచ్చినా ఏం కథ అనేది అయితే క్లియర్గా అయితే కనిపిస్తే మనకు ముందర అయితే కనిపిస్తుంది. ఇది మనం ఐదు పోయి వచ్చినాం, ఇది ఆరో రాయి అనుకోండి. ఎందుకంటే మనం ఐదు ఆల్రెడీ తిరిగినాము, తిరిగి మనం ఆరో రాయి కాడికి అయితే వచ్చినాము. పెట్రోల్ అయితే చూసుకోవచ్చు, పెట్రోల్ అయితే ఉందన్నమాట. మనకు మొత్తం మళ్ళీ కార్బొరేటర్లో పెట్రోల్ అయిపోయినాకనే లెక్క అనమాట. కార్బొరేటర్లో పెట్రోల్ మొత్తం అయిపోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ కార్బొరేటర్లో పెట్రోల్ మొత్తం అయిపోయిన దాకా నడిపినాం కాబట్టి మనం మళ్ళీ కార్బొరేటర్లో పెట్రోల్ అయిపోయేంత వరకు మళ్ళీ నడపాలన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ బండి అయితే చాలా అంటే చాలా బాగా అయింది. మీకు బండి సౌండ్ వింటే మీకు అర్థమైపోతుంది, చాలా అంటే చాలా స్మూత్ అయింది అనమాట బండి. మస్తు అనిపిస్తుంది అనమాట బండి నడిపిస్తుంటే అయితే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కస్టమర్కి నేను ఇంక ఇయ్యలేదనమాట. కస్టమర్కి ఇచ్చిన తర్వాత కస్టమర్ ఫీలింగ్ ఎట్లుంటుంది ఏం కథ అనేది అయితే తెలియదు. కాకపోతే కస్టమర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మెచ్చుకుంటాడని అయితే నమ్మకం అయితే ఉందన్నమాట. ఎందుకంటే కస్టమర్కి నచ్చే విధంగా అయితే చేసేయాలి. కాకపోతే నేనైతే కస్టమరు సామాన్ తీసుకురావడానికి ఈ బండి చేయడానికి ఎన్ని రోజులు పట్టింది అనేది మీకు క్లియర్గా చెప్తారండి. ఫస్ట్ బండి తీసుకొచ్చిర్రు కస్టమర్లు, తీసుకొచ్చి నా దగ్గర పెట్టారు. బోరు అవన్నీ అయితే ఇప్పేసిన. ఆ సామాన్ తీసుకురావడానికే వారం పట్టింది అనమాట వాళ్ళకి. అంటే కొంచెం బిజీ బిజీగా ఉండి వారం పట్టింది. వారం తర్వాత అయితే తీసుకొచ్చి ఇచ్చారు సామాన్ మొత్తము. అన్ని రిపేర్ వాళ్ళే చేయించుకొచ్చారు. నేను లైట్ మిషన్ షాప్ అడ్రస్ చెప్పిన, పలానా దగ్గరకు వండి పలానా దగ్గరకు వండి అంటే అన్ని సామాన్ మేమే తెస్తామని చెప్పారు అనమాట. వాళ్ళు ఎంత తిప్పలు పడి తెచ్చారో తెలియదు, కాకపోతే అన్ని ఐటమ్ అయితే బరాబర్గా తీసుకొచ్చి ఇచ్చారు అనమాట. మీకైతే నేను క్లియర్గా అయితే చెప్తున్నాను, నిజం ఇది, ఓకేనా. వీడికి మనము ఆరు ఆరు పోయినాం, ఏడోది అనమాట ఇది, ఓకే. మనము ఆరోది అయిపోయింది, ఏడోది. ఇప్పుడు మనము ఎనిమిదో దాని దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇదైతే మీకు క్లియర్గా చూసుకోండి. మీకు నేను మీటర్ పైన రీడింగ్ కూడా ఫస్ట్ మనం ఎంత ఉండే మనం ఎంతలా పోతున్నాం అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తా. మీరు దాన్ని కౌంట్ చేసుకుంటే సరిపోద్ది, మీకు ఎంత వచ్చింది ఏం కథ అనేది కూడా దాన్ని కౌంట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, ఓకేనా. ఎందుకంటే మీకు క్లియర్గా ఉండాలి అని చెప్పేసి అయితే నేను చూపిస్తున్నాను అనమాట. మీరు వల్ల మంచి మైలేజ్ బండి కావాలి అని అంటే ఇట్లాంటి బండ్లు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ మైలేజ్ వస్తాయి. కాకపోతే మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ బ బండి ఎప్పుడైనా ఖరాబ్ అయినప్పుడు పేర్ పార్ట్స్ అంటే కొంచెం దొరకవు అనమాట. అందుబాటులో ఉన్నాయనుకోండి సూపర్ అంటే సూపర్ బండి, ఇది పేరు పెట్టేదే ఉండదు అనమాట. ఇది అనమాట. మనమైతే స్పీడ్ అయితే కంటిన్యూ అయితే చూసుకోండి ఒకసారి అయితే ఎంత స్పీడ్ పోతున్నాం ఏం కథ అనేది అయితే చూసుకోండి. మినిమం స్పీడ్ మెయింటెనెన్స్ చేయాలి, ఇదైతే బాగా గుర్తు పెట్టుకోండి. బండి అయితే సూపర్ అంటే సూపర్ అయింది అబ్బా, మస్తు అనిపిస్తుంది బండి నడుపుతుంటే. మీరు ఒక్కసారి ఈ బండి సౌండ్ వింటే మీకు అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. చాలా అంటే చాలా బాగా అయిందనమాట. కాకపోతే కస్టమర్ ఏం చేసిండంటే చెప్తాడు అండి, బండి బోర్ అనేది కట్ చేపియను, కొత్త బోర్ తెచ్చేస్తానా, తక్కువ రేటే ఉందని చెప్పిండు. మూడు వేలు మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఉన్నాయనుకోండి బోర్ కట్ చేపిస్తా, రెండు వేలు రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు ఉంటే ఖచ్చితంగా కొత్త బోర్ తెస్తా అని చెప్పిండు. అది రెండు వేల మూడు వందలు ఉంది ఎంఆర్పి రేటు, అది డిస్కౌంట్ చేస్తే రెండు వేల ఒక వందకు ఏమో వచ్చిందంట కస్టమర్ చెప్పిండు. వీటికైతే మనము ఎనిమిదో కిలోమీటర్ రాయకాడికి అయితే వచ్చినాం అనమాట. చూసా మీకు అర్థమైపోయింది కదా, ఎనిమిదో కిలోమీటర్ అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే కొంచెం అయితే పెట్రోల్ అయితే ఉందన్నమాట, మొత్తం అయిపోయింది అనుకుంటా ఇలా.
పెట్రోల్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఎంత దూరం పోతుంది ఏం కథ అనేది చూద్దాము. మొత్తం పెట్రోల్ అయితే అయిపోయింది. ఇప్పుడు కార్బెటర్ రన్ అవుతుంది, ఎంత దూరం పోతుంది అనేది తెలియదు ఇక. ఓకే, మనము కౌంట్ చేద్దాము. మనము మనకు రీడ్ రీడింగ్ అనేది ఎంత వస్తుంది ఏం కథ అనేది కౌంట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఓకే, బండి అయితే జెల్కింగ్ వస్తుంది, జెల్కింగ్ వస్తుంది బండి. చూసారా, పెట్రోల్ అయిపోతుంది, పెట్రోల్ అయిపోతుంది. ఓకే, పెట్రోల్ అయిపోయింది, బండి అయితే పెట్రోల్ అయిపోయింది. ఓకే రైట్, బండి అయితే పెట్రోల్ అయితే అయిపోయింది. ఒకసారి రీడింగ్ అయితే చూద్దాము. ఒకసారి రీడింగ్ చూసుకోండి. ఒకసారి మీకు నేను రీడింగ్ కూడా ఇక్కడ క్లియర్గా చూపిస్తా చూడండి. ఒకసారి రీడింగ్ చూసుకోండి, ఎంత రీడింగ్ తిరిగింది ఏం కథ అనేది మీకు నేను ఇక్కడ పక్కకి పెడతా, ఒకసారి చూసుకోండి. ఆ రీడింగు ఫస్ట్ ఎంత రీడింగ్ ఉండే, ఇప్పుడు ఎంత రీడింగ్ అయిందని దాన్ని మీరు కౌంట్ చేయండి. అంటే మనము క్యాలిక్యులేటర్ కొట్టి మైనస్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఓకేనా, మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఇంతవరకు అయితే వచ్చి తిరిగిందనమాట. బండి మొత్తం పర్ఫెక్ట్ అయితే అయిపోయింది. మనము ఇప్పుడైతే పెట్రోల్ మొత్తం అయిపోయింది. మనము ఆ పైప్ తీసి దీని సెటప్ అయితే చేసుకొని మనమైతే వెళ్దాము. ఓకేనా, ఈ పైప్ ఉంది కదా, దీనిలో అయితే పెట్రోల్ అయితే మొత్తం అయిపోయింది. ఈ పైప్ కనెక్షన్ అయితే ఇది తీసేసి, ఓకే, ఇప్పుడైతే దీని అయితే ఇక్కడ సైడ్ లోపలికి అయితే పెడదాము. ఒకసారి చూసుకోవాలి. ఓకే, పెట్రోల్ అయితే ఆన్ చేయాలి. మనకు మొత్తం అయిపోయింది కాబట్టి కొంచెం హెయిర్ పడుతుంది, డైరెక్ట్ పెట్టొద్దు. పెట్రోల్ కొంచెం తీసి కింద పడ్డాక ఆ తర్వాత పెట్టాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే మీకు మీటర్ రీడింగ్ అనేది చూపిస్తా చూడండి. పక్కకైతే పడుతుంది కదా, ఫస్ట్ పైన ఉన్నదేమో పైన ఉన్నదేమో మనం ఆ నుంచి వెళ్ళేటప్పుడు ఉన్నది, ఇప్పుడేమో కింది రీడింగ్ ఏమో ఇప్పుడు బండి అయిపోయిన కాడికి కింది రీడింగ్ అనమాట. మీరు ఫస్ట్ ఏం చేస్తారు అంటే కింది రీడింగు కొట్ట కింది రీడింగ్ క్యాలిక్యులేటర్ కొట్టుకొని పైనది మైనస్ చేయండి, ఎంత వచ్చింది అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇప్పుడైతే ఇదైతే తొంభై చూపిస్తుంది అనమాట. కాకపోతే మనము ఎనభై ఐదే లెక్క పెట్టుకోవాలన్నమాట. మనం తొమ్మిదో కిలోమీటర్ రాయి అయితే రాలేదు, మనకైతే ముందలైతే ఉందన్నమాట. కాకపోతే ఎనభై ఎనభై ఐదు అయితే బరాబర్గా వస్తుందన్నమాట, అంతే.